స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయం అందు మొదటి వర్తమానం ద్వారా మీరు మమ్మల్ని దర్శించారు, నీకు స్తోత్రాలు. రెండవ వర్తమానంలోకి వెళ్తుండగా మునుపటి కంటే ఉన్నతమైన మహిమతో మీరు మీ సేవకులను వాడుకోండి. సంగతులు మాకు బయలుపరిచి మా హృదయములను మీరు ఆదరించమని, మర్మమై ఉన్న యేసుక్రీస్తును స్పష్టంగా తెలుసుకున్నప్పుడు మా హృదయములకు ఆదరణ కలుగుతుందని మీరు మాట్లాడారు, నీకు స్తోత్రాలు. ముందున్న గొప్ప కార్యాల విషయంలో ఇంకను విస్తారంగా నిరీక్షించినట్లు మమ్మల్ని అందరిని కూడా ముందుకి కొనసాగింపునివ్వమని, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసిన ఆ ప్రమాణము కూడా ఆ యొక్క విమోచన కార్యమును బట్టి అది ప్రత్యక్షమైంది, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఆ ప్రేమను ఏదైతే యోహాను సువార్త మూడు పదహారులో నీవు ప్రత్యక్షపరిచావో ఆ ప్రేమ యందు నిలిచి ఉన్నతమైన ముందున్న గొప్ప కార్యాలు నీ శక్తి ద్వారా జరగబో ఆ యొక్క కార్యములు దేవదూతలు తొంగుచూచు ఆ కార్యములను మేమందరం కూడా నిలిచి చూచునట్లుగా, మమ్మల్ని అందరం కూడా నిలకడగా స్థిరులుగాను ఉంచునట్లుగా సీయోను కొండ మీద పెట్టిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ, ఇంకను నీ సేవకులు నిలబడి ఉండగా నీ ఆత్మతో నింపి మా అందరికీ కావలసిన వర్తమానాలు సంగతులు మీరు మాకు బయలుపరుస్తారని ఆశపడుతూ నిరీక్షిస్తూ ఈ యొక్క సమయంలో ఈ యొక్క రెండో వర్తమానంలో ప్రవేశించు కృప కలుగునుగాకని మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామం పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకుని నామ తండ్రి, ఆమేన్. ఆమేన్.
హలో చూడు, అంతే ఉందా? ప్రభువుకు స్తోత్రములు. మరొకసారి మీ అందరు కూడా యేసు ప్రభు నామములో వందనాలు తెలియచేస్తున్నాను. ఇందాక మనం ధ్యానం చేసిన వాక్యంలోంచి యోహాను సువార్త మొదటి అధ్యాయం యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఎనిమిది నుంచి యాభై ఒక్క వచనాలు మనం మళ్ళీ చదువుదాం. నీవు నన్ను ఎలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడుగుగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునుపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను చూచితినని అతనితో చెప్పాను. నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువల్ల నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతు అని అతనితో చెప్పాను.
మరియు ఆయన, మీరు ఆకాశం తెరవబట్టి దేవుని దూతలు మనుష్య కుమారుని పైకి ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. మీ వాక్యం మాకు అర్థమగునట్లు చేయమని, బలపరచమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకునే ఈ వాక్య భాగంలో నతనయేలును ప్రభు ఎప్పుడు చూశాడు అంటే ఆ తల్లి గర్భమందు ఉన్నప్పుడే చూశాడు కదా. ఇప్పుడు యాభై ఒకటిలో ఏమన్నాడంటే దేవుని దూతలు ఎక్కుట దిగుట చూస్తామన్నాడు. దీన్ని ఏమన్నాడు? వీటికంటే గొప్ప కార్యాలు అన్నాడు. ఇలా చెప్తాను, గొప్ప కార్యాలు చూడాలంటే గతంలో జరిగినప్పుడు ఆ జరిగినవన్నీ కూడా ఆయన నిర్ణయం చొప్పునే జరిగినాయని మనం నమ్మాలి. అందులో ఉన్న దేవుని ప్రేమను మనం గుర్తించాలి, అందులో ఉన్న దేవుని హృదయాన్ని మనం గమనించాలి. అటువంటప్పుడు జరగబోయే గొప్ప కార్యాల్లో మనం ఖచ్చితంగా ఉంటాం. ఓకేనా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను చూడండి. గతంలో జరిగిన విషయాలు ఏవైతే ఉన్నావో ఆ విషయాలు ఖచ్చితంగా మన సహోదరుల దగ్గర ఉంటాయి, మీ దగ్గర ఉంటాయి, నా దగ్గర కూడా ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి. ముఖ్యంగా ఈ విషయాలను ఉపయోగించుకొని మన ఫ్యూచర్ని ఒక లైన్ డ్రా చేసుకుంటాడు సాతాను, లేదా సాతాను వాడుకునే వాళ్ళు ఎవరైనా కావచ్చు, డ్రా చేసుకుంటారు. అసలు ఈ లైన్ ఎందుకు డ్రా చేస్తాడు తెలుసా? ఆ లైన్ మనం నమ్మాలని డ్రా చేస్తాడు. ఆ లైన్ మనం నమ్మాలి. మన దగ్గరికి వచ్చి కూడా చెప్తాడు, వాస్తవంగా అది జరిగి ఉండకపోతే ఇలా జరిగేది అని ఏదో చెప్తానికి ప్రయత్నం చేస్తాడు. అంటే వాడు గతాన్ని బట్టి మన ఫ్యూచర్ నాడు ఒక లైన్ గీస్తాడు అనమాట. అయితే ఎందుకు అది గీస్తాడు నేను చెప్తాను. ఇప్పుడు గతంలో జరిగింది ఒకటి ఉందిగా, అంజూరపు చెట్టు క్రింద నేను చూశాను అన్నాడు కదా. ఇప్పుడు ఫ్యూచర్లో జరిగేది ఏంటి? గొప్ప కార్యాలు కదా. అక్కడ ఎవరున్నారంటే దేవుని దూతలు ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఆలోచిస్తే నతనయేలు గురించి దేవుడు ఇక్కడ స్టేట్మెంట్ చెప్పాడు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటం లేదన్నాడు. నలభై ఏడు, ఇతని యందు ఏ కపటం లేదన్నాడు. Is it possible? అదే సాధ్యమా? ఈ వచనం ఎవరి గురించి చెప్పాడు తెలుసా మీకు? ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటం లేదని ఎవరి గురించి చెప్పాడు తెలుసా? ఆయన యాకోబులో ఏ వంకరతనం చూడలేదనే మాట ఇది. ఎందుకంటే ఇశ్రాయేలు అంటే యాకోబు. సో ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? నేను యాకోబులో ఏ వంకరతనం చూడలేదు అంటున్నాడు. మీరు చెప్పండి, మీరు బైబిల్ చదివినప్పుడు యాకోబులో మీకు ఏం వంకరతనం కనపడలేదా?
అసలు అన్నీ వంకరతనాలు కనపడ్డాయి కదా. ఎక్కడి నుంచి కనపడుతున్నాయి వంకరతనాలు? గర్భంలోంచి కనపడుతున్నాయి. రే ఆ వంకరేశాలు ఏంట్రా, నువ్వు నీ టైంలో బయటకు వస్తావుగా, మీ అన్న మడిమెందుకు పట్టుకున్నావు? అక్కడి నుంచే వంకరతనం కనపడుతుంది. కానీ ఆయన ఏమంటున్నాడు, నాకే వంకరతనం కనపడలేదు అంటున్నాడు. లయన్స్ క్లబ్ వాళ్ళు కళ్ళజోళ్ళు ఇస్తున్నారంట, నువ్వు వస్తావని దేవుణ్ణి అడుగుదాం ఇప్పుడు. అదిగా నేను ఉదయం ఏం చెప్పాను, మా మీరు ఆయనను చూడకపోయినాను ఆయన ఆరాధిస్తున్నారు అనేది ఒక ఆరాధన, ఒకళ్ళ ఆరాధన. అది పేతురు గారు చాలామందిలో ఉందంటున్నాడు ఆయన. వాళ్ళకి చెప్పన సఖ్యం మహిమయుక్తమైన ఆనందం కలుగుతుంది అంటున్నాడు. మరికొంతమంది ఏమో ఆయన ఏమి చూడట్లేదని ఆరాధిస్తున్నారంట. ఇప్పుడు అలాగే దేవుడికి కూడా నాకు డౌట్ వచ్చిందనమాట రత్నం అక్క. డౌట్ ఏంటంటే అసలు చదివిన అన్నిట్లో యాకోబు వంకరతనాలే ఉన్నాయి, కానీ ఆయన మాత్రం నాకు ఏ వంకరతనం కనపట్లేదు అంటాడు. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఎంతమంది కళ్ళు ఆపరేషన్ చేసినాడు కంటి దెబ్బ తిన్నాడే ఏంటి అనిపిస్తుంది, అంతే కదా. కానీ మీకు ఒకటి చెప్తాను, యాకోబు వంకరతనాలన్నీ ఏ ఫోర్ షీట్లో రాసుకొని there four ఇతనికి ఇది జరిగిద్దని గీత గీసుకున్నవాడికి దెబ్బ తిరిగిపోయింది. ఎందుకంటే ఆ వంకరతనాలన్నింటినీ బట్టి ఆయన ఒక గీత గీయలేదు, ఆయనకి అసలు వంకరతనం కనపడలేదు అనే దాని నుంచి బట్టి ఒక గీత గీశాడు. ఇప్పుడు ఈ గీతను ఎవరు నమ్మాలా? యాకోబు నమ్మాలా? యాకోబు నమ్మితే యాకోబు ఏం చేస్తాడు? ఆ గొప్ప కార్యాలు ఏంటి? దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ చూశాడు లేదా? ఆదికాండం ఇరవై ఎనిమిదిలో, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అది చెప్పండి. నూతన్ ప్రసాద్ ఈటీవీలో చెప్పేవాడు కదా, నేరాలు గొర్రెలు చెప్పండి. అది అర్ధరాత్రి సమయం కదండి. అప్పుడు అక్కడ ఎవరు లేరు. ఆ చోట ఒక రాయి దొరికింది. ఆ రాయి తీసుకొని భయం భయంగా బిక్కు బిక్కుమంట పడుకున్నాడు. ఎందుకంటే వెనకాల అన్న దరుముతున్నాడు, మోసం చేసి పరిగెత్తుకొచ్చాడు. అసలు అలాంటి సమయంలో నిద్ర ఎట్ట పట్టిద్దండి? ఆ నిద్ర పడటం గొప్ప సంగతి కాదు కదండి. అసలు దీపు నిద్రపోవడం గొప్ప సంగతి కాదు. నిద్రపోయి మా డానీగాడి మీద పడిపోతున్నాడంట. మా అమ్మ అంటుంది, నువ్వు పడు పడుకుంటే పడుకున్న మా ఓడి మీద పడిపోకంటుంది కదండి. పడుకోవటం అసలు ఇంకోటి తెలిసే, మా కారు కరెక్ట్గా నిడదవోలు దాటినప్పటి నుంచి ఒక సౌండ్ ఏదో వస్తుంది ఇంజిన్లోంచి. ఆ సౌండ్ కొంచెం ట్రబుల్గానే ఉంది. అది డ్రైవ్ చేయాలా, దాన్ని అక్కడ ఆపాలా, ఏం చేయాలో తెలియక ఒక దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అక్కడ ఆగిపోయి ఆ సౌండ్ ఏంటని గమనించుకుంటున్నా ఇంజిన్ దగ్గర. ఇంత టెన్షన్లో కూడా యోనాకు పట్టినట్టు పట్టేసింది నిద్ర అడిగి.
అయితే మేలే ఎవరికి? యాకోబు లాంటి వాళ్ళకి, మనకు కాదు. అటువంటి టైంలో నిద్ర వచ్చి యోనాకి ఏం రాలేదు కదా, కల ఏమొచ్చిందా? నిద్రపోతే అనిపించుకున్నాడు అంతే. కానీ యాకోబు మాత్రం ఆ రాత్రి పండుకొని ఒక కలగన్నాడు. అందులో ఒక నిచ్చెన చూశాడు, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచున్నారు. ఇది ఎందుకు చూసుంటాడు? నేనైతే నమ్ముతాను, యాకోబులో వంకరతనం చూడలేదు అన్న దేవుడు గీసిన గీతను యాకోబు చూశాడు, నమ్మాడు. అది ఎవ్వరికంటికి కనపడదు. అంతెందుకంటే మన కన్న తల్లికే కనపడదు ఆ గీత. మన కన్న తల్లికి కూడా ఆ గీత కనపడదు. అందుకే కదా వాళ్ళే నమ్మలేరు. యోసేపు తన కలభావం చెప్పిన కల చెప్పినప్పుడు అతని సహోదరులు అతని యందు పగబట్టిరి, అతని తండ్రి కూడా అతని మీద కోపడ్డాడు కదా. మన గీతని దేవుడు ఏదైతే గీస్తున్నాడో ఈ ఈ పిక్చర్ని, ఈ ఉద్దేశాన్ని మన తల్లిదండ్రులు నమ్మరు. కానీ వారి మధ్యలో ఉండి మనము అసలు వీటికంటే గొప్ప కార్యాలు అనే దానిలోనికి రావాలన్నమాట. ఎందుకు రావాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఈ సాతానుగాడు ఉన్నాడు కదా, వీడే కదా జరిగిన విషయాలన్నింటినీ జాగ్రత్తగా రికార్డ్ చేసుకుని వీటిని బట్టి ఒక అందరికి ఒక ఇమేజ్ చెప్తాడు, ఇది జరగబోతుందని చెప్తాడు లేదా? మోషే ద్రోహులారా అన్న దగ్గర ఎవరున్నారు? వాటర్ బాటిల్ ఉందా? మోషే ద్రోహులారా అన్న దగ్గర ఎవరున్నారు? సాతానుగాడు ఉంటాడు కదండి, ఆడి పని పాట లేదు, ఆడు ఒక చోట ఉంటాడు, ఆడు ఇదే పని అడిగి. సో ద్రోహులారా అన్న సందర్భంలో మోషే సంఖ్యాకాండ ఇరవై అధ్యాయంలో వాడు ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి వాడు ఏం చేశాడు ఆ తర్వాత? ద్రోహులారా అని నోరు జారిన వాడు మహాత్ముడు ఎలా అవుతాడని వాదిస్తున్నాడు యూదాపత్రికలో. అంటే ఈ లెక్క ఏంటి? సో ఇది జరిగింది, సో అది జరిగింది, సో ఇది జరిగింది, సో అది జరిగింది, ఇది జరిగింది, సో అలా జరగాలి అని వీడు ఒక పిక్చర్ గీసుకొని కూర్చుంటాడు. కానీ మనం వాడి పిక్చరే చూడాల. దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు అలా మనం చూడకూడదు అని వాడి ఉద్దేశం అనమాట. అలా చూస్తే ఏం జరిగిద్దంటే వాడు కాలర్ పట్టుకొని దేవదూతల మధ్యలో కొన్ని లాక్కొస్తాం మనం. అదే కదా ఇప్పుడు జరగబోయే కార్యాలు ఎవరున్నారు? దేవదూతలు ఉన్నారు కదా. ఇప్పుడు దేవదూతల మధ్యలోనికి వీడిని కాలర్ పట్టుకొని లాక్కొస్తాం.
మిమ్మల్ని గెంటేసిన కంపెనీలోనికి ఏదో చిన్న పని మీద వెళ్ళాలన్నా కూడా మీరు వెళ్ళలేరు. ఎవరో ఒకరు పంపిస్తారు, అంతేనా? ఎందుకు మొహం చల్ల అక్కడ. ఈడు కూడా దూతలకు ఒకప్పుడు పైన ఉన్నవాడు. తేజో నక్షత్రం అంటే ఏంటి? తేజస్సు అంటే అందులో మహిమలో వ్యత్యాసం. ఈ నక్షత్రం ఆ మహిమ నక్షత్రాలు కానీ మహిమ కలిగిన నక్షత్రం. ఆ మహిమ గల నక్షత్రం అక్కడి నుంచి పడిపోయింది. వాడికి అసలు అక్కడ ఉద్యోగం పోయిందన్న సంగతి వాళ్ళకి తెలుసు కానీ మనకు తెలీదు. ఉద్యోగం పోగొట్టుకున్నవాడు మనకేం ఉద్యోగం వస్తుందో రాదనేది వీడు గీతలు గీస్తున్నాడు. నీకు అర్థమైందా? యోసేపు ఆ రాత్రి ఇద్దరికి చెప్పాడు, నీ ఉద్యోగం పోతే నీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు తెలుసా? యోసేపుకి భవిష్యత్తులో ఒక మంచి ఉద్యోగం రాబోతుంది కాబట్టి భవిష్యత్తులో ఉన్నతమైన ఉద్యోగం సంపాదించుకునేవాడు ఉద్యోగాలు భవిష్యత్తు చెప్పవచ్చు. వీడికి అసలు ఉద్యోగమే పోయింది కదా. ఈడు ఉద్యోగం పోగొట్టుకున్నవాడు మన ఉద్యోగాల గురించి గీతలు గీసి మనకు చూపిస్తాడు. వాడిని మనం కాలర్ పట్టుకుని దూతల మధ్యలోకి లాక్కి రావాలి. ఎక్కడ రావాల్సి వస్తుందా అని ఆ దారికి వాడు మనల్ని కూడా వెళ్ళనీయట్లేదు కదండి. మిఖాయేలు, గబ్రియేలు, అతనితో ఉన్న వేవేల దూతలు, ఈ ఈ మహాసైన్యం అంతా కూడా ఎక్కడైతే ఉన్నారో ఆ రూట్లోనికి మనం వెళ్తున్నప్పుడు ఈయన కాలర్ పట్టుకొని వాళ్ళ మధ్యలోకి తీసుకొస్తాం కదా, ఆ రూట్లో వెళ్ళకూడదని ఇదంతా ప్లాన్ అనమాట. మీరేం చేస్తారు? మీరేం చేస్తారు? మీరు ఆయన లాక్కొచ్చేయండి ఆ దో దూతల మధ్యలోకి. వస్తే వాళ్ళు అందరూ ఎలా చూస్తారు ఏంటి? ఎరా ఉద్యోగం పోయింది, నీ బాగుపడవు నువ్వు అన్నట్టు చూస్తారండి. అది ఎదుర్కోలేడాడు. అందుకనే మీరు చూడండి, ఇప్పుడు విశ్వాసులందరిలో రక్షణ ఉంది కానీ రక్షణ స్వాస్థ్యం లేదు. హెబ్రీ ఒకటి పద్నాలుగు. ఎందుకంటే దేవదూతల పరిచర్య ఎవరికి? స్వాస్థ్యం పొందేవారు కదా. వీళ్ళ స్వాస్థ్యం పొందితే అక్కడ దేవదూతల పరిచర్య జరుగుతుంది. ఏం జరిగిద్ది తెలుసా? అక్కడ దేవదూతల పరిచర్య జరిగినప్పుడు పడిపోయిన దూతలకు తీర్పు జరిగిద్ది. మీరు కొరింథీ పత్రిక ఆరులో అదే ఉంది, ఒకసారి ఒకసారి చదవండి, మనం ముగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం మొదటి వచనం. పరిశుద్ధ లోకమునకు తీర్పు తీ పరిశుద్ధ లోకానికి ఎలా తీర్పు తీరుస్తారు? పరిశుద్ధులకి లోకానికి తేడా ఏంటి వినండి. పరిశుద్ధుల్లో లోకంలో ఉన్న వ్యత్యాసం ఏంటంటే పరిశుద్ధులు స్వాస్థ్యం పొందడానికి అవకాశం ఉంది, లోకానికి ఆ స్వాస్థ్యం లేదు. కాబట్టి ఎప్పుడు మనం డిఫరెన్స్ క్రియేట్ చేయగలుగుతాం? పరిశుద్ధులమైనప్పుడు కాదు, పరిశుద్ధుల స్వాస్థ్యం పొందినప్పుడు. మన స్వాస్థ్యం పొందుతున్నప్పుడల్లా లోకానికి మనం తీర్పు తీరుస్తాం. ఎందుకంటే లోకానికి కలిగిన శిక్షా విధి మనకు లేదు కదా. అందుకని మనం అనుభవించాల్సిన స్వస్థత, మనం అనుభవించాల్సిన స్వాస్థ్యం, మన ఇన్హెరిటెన్స్ ఏదైతే ఉందో అది పొందినప్పుడల్లా లోకానికి మనం తీర్పు తీరుస్తాం. ఇలా స్వాస్థ్యం పొందుతున్న ప్రతిసారి దూతలు మనకేం చేస్తారు? పరిచర్య చేస్తున్న ప్రతిసారి పరిచర్య పోగొట్టుకున్న దూతలు తీర్పులోకి వస్తారు. అందుకని నెక్స్ట్ వచనంలో ఏమన్నాడు? పరిశుద్ధ లోకానికి తీర్పు తీర్చుదురు, మీ వలన లోకమునకు తీర్పు తీర్చవలసి ఉండగా. మూడు, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని మీరు ఎరుగరా. అంటే ఇప్పుడు కానీ అపవాది గీసిన గీతలో కానీ మనం ప్రయాణం చేయకపోతే ఖచ్చితంగా అపవాదిని దేవదూతల దగ్గర మధ్యలోకి తెచ్చి వీళ్ళు నిలిచున్న దూతలు, నువ్వు పడిపోయిన దూత అని మనము చెప్పవచ్చు. ఆ దారి గుండా మనం ఎక్కడ వెళ్ళిపోతామేమోనని భయంతో వాడు మన భవిష్య గతాన్ని బట్టి వాడు గీసిన గీతలు మనకు చూపిస్తున్నాడు. ఏం మీరు చూడకండి, ఎందుకంటే జ సంభవించబోయేది అది కాదు, సంభవించబోయేది అది కాదు, వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ఎలా చూస్తావు అని అంటే నీతో మాట చెప్పాను నేను ఇప్పుడు. నతనయేలు నీలో నేను ఏ వంకరతనం చూడలేదు అన్నాడు. అది నమ్మండి, అంతే, అది నమ్మండి. మా ఇంట్లో అసలు నా పేరే వంకరోడు అంటే దేవుడు నీలో వంకరతనం చూడలేదు అన్నాడు, అది నమ్ము నువ్వు. అది ఎలా సాధ్యం? అది ఎలా సాధ్యం? యేసు ప్రభు రక్తం వల్ల సాధ్యం. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో మన పాపాలు కడగబడినప్పుడు ఆయన చెప్పాడు, అవి హిమము వలె తెల్లగా చేయబడ్డాయి. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళంగా ఉన్నాయన్నాడు. ప్రకటన గ్రంథం ఒకటి పదిహేను అనుకుంటా. అంటే అంత ధవళంగా మనం కనపడుతున్నాం, ఆయనలో మనలో అసలు ఆయనకి ఏ కపటం కనపడట్లేదు అనేది కానీ మనం గమనించగలిగితే ఇప్పుడు అదే గీతను బట్టి మనం ముందుకు చూద్దాం. అప్పుడు దేవదూతల మధ్యలోనికి వెళ్ళిపోతాం అన్నమాట. అసలు రేపు పొద్దుట ఎలా జరిగిద్ది అన్నాడు ఒకడు. ఏమన్నాడు అప్పుడు ఎలీషా? రేపు జరుగుతుంది కాదురా బాబు, జరిగినప్పుడు జనాల ఫ్లోలో నిన్ను తొక్కేస్తారన్నాడు. రేపొద్దుట ఇది జరిగిద్దా అని అంటే జరగటం కాదు, జనాల ఫ్లోలో నిన్ను తొక్కేస్తారన్నాడు. ఇప్పుడు అపవాది కూడా ఇది జరిగిద్దా అంటే దేవదూతల ఫ్లోలో నిన్ను తొక్కేస్తారని చెప్పాలి మనం. అర్థమైంది? ఇది జరిగిద్ది. వన్స్ మనం అందరం వెళ్తుంటుండగా దేవదూతల మధ్యలోనికి వెళ్ళిపోతాం. దేవదూతల మధ్యలోనికి వెళ్ళిపోతే వీడు ఎక్కడ ఉంటాడు? ఆ మిఖాయేలు ఆపుతాడండి. ఏంటర్ బాయ్ ఎడొచ్చావు, ఏం పని నీకు ఇక్కడ? ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు అనే మాట ఉంది కదా. ఎవరి గురించి వాదించాడు? మోషే గురించి. అసలు చనిపోయిన మోషే శరీరం గురించి మిఖాయేలు వాదించాడంటే బ్రతికున్న మన గురించి వాదించట్లేదా? వాదిస్తారు. ఏ వాళ్ళు వాదించుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మీరు వెళ్ళిపోండి దూతల మధ్యలోకి. అందుకనే ఏమంటున్నాడు, వీటికంటే గొప్ప కార్యాలు చూస్తా ఉన్నాడు అంటే ఆ కార్యాల్లోనికి రమ్మని పిలుస్తున్నాడు ప్రభు మనల్ని. ఇప్పుడు మీరు చెప్పండి, అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూచితిని అన్నాడు కదా, నీలో నాకు ఏ కపటము కనబడలేదు అన్నాడు కదా. ఇదంతా ఎగ్జాక్ట్లీ యాకోబు గురించి చెప్తున్నట్టే ఉంది కదా. ఇప్పుడు చెప్పండి, యాకోబు తల్లి గర్భంలో ఏం జరిగింది? యాకోబు తన తల్లి గర్భంలో ఏం జరిగింది? నేను యాకోబును ప్రేమించి తిని అనే నిబంధన జరిగింది. అంటే అక్కడికి వెళ్ళి గర్భంలో ఏం జరిగిందని స్కానింగ్ కొడితే ఏమొచ్చింది? అమ్మా మీ చిన్నోడు మీ పెద్దోడు కాలట్టుకున్నాడు అమ్మా అని రిపోర్ట్ వచ్చింది. కానీ ప్రభు ఇంకో రిపోర్ట్ పంపించాడు. ఆ రిపోర్ట్లో ఏముంది? అసలు అక్కడ నేను యాకోబును ప్రేమించాను అన్నాడు. ఇక ప్రేమించుకోవడానికి ఇంకెక్కడ ప్లేస్ లేదంటే అక్కడ ప్రేమించాడు వెళ్ళి. ఎక్కడ? తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను ప్రేమించాను అన్నాడు. ఎందుకు ప్రభు అప్పుడే ప్రేమించావంటే, నువ్వు గర్భంలోంచి బయటకు వచ్చిన కాడి నుంచి నువ్వు పెర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసేస్తావు కాబట్టి నిన్ను దేవుడు ఎందుకు ప్రేమించాడంటే నా పెర్ఫార్మెన్స్ని బట్టి అంటావు కదా, అందుకని ఎటువంటి పెర్ఫార్మెన్స్ చేయలేని ప్లేస్లో నిన్ను నేను ప్రేమించాను అన్నాడు. యాకోబుని ఎప్పుడు ప్రేమించాడు? రోమాపత్రిక తొమ్మిది పన్నెండు, మేలు మేలు కీడులకు చెందింది కాదు దేవుని సంకల్పం. కాబట్టి పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయక ముందే నేను యాకోబును ప్రేమించుతున్నాను అన్నాడు. ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి ఆలోచించండి, తల్లి గర్భం పడినప్పటి నుంచి అసలు దేవుడు యాకోబును ప్రేమించాడు. ఆయన హృదయం అక్కడ ఉంది, ఆయన ప్రేమ అక్కడ ఉంది, యోహాను మూడు పదహారు అక్కడ ఉంది. మరి అటువంటి వాడి గురించి తప్పుడు గీతలు గీయకూడదు కదా, తప్పుడు రాతలు రాయకూడదు కదా. ఎందుకంటే అసలు అక్కడే ప్రేమ ఉందంటే ఎక్కడ వరకు ఆ ప్రేమ ఉంటుందో చూడండి కదా. పిండంగా ఉన్నప్పుడు అసలు దేవుడు మనల్ని చూశాడంటే అప్పటికి అసలు మనకు ఏమి కాన్షియస్సే లేదు కదా, మనకి ఏం తెలియదు కదా. అప్పుడే చూశాడంటే ఇప్పుడు కూడా ఆయన కళ్ళు మన మీద ఉన్నాయి. కుక్క చూస్తుండగా కుక్క పిల్ల జోలికి వెళ్ళగలమా? ఆయన చూస్తుండగా మన జోలికి ఎవడొస్తాడంటే, ఆయన చూస్తుంటే మన జోలికి ఎవడొస్తాడు? అందుకని అన్నాడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు, ఇది అంతమేగా ఆఖరి వారం, సంవత్సరాంత మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దేవుడైన యెహోవా కన్నులు ఆ దేశం మీద ఉంటాయి అన్నాడు. ఆ దేశం మనమే ఇప్పుడు క్రీస్తునందు ఉన్నాం, దేవుని కుడిపార్శ్వాన ఉన్నాం, పాలు తేనెలు ప్రవహించే స్వాస్థ్యంగా ఉన్నాం, మన మీద ఆయన కన్నులు ఉన్నాయి కదా.
కొంతమంది తల్లులు స్పెషల్గా నిద్రపోతారు, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయినా తెలియదు వాళ్ళకి కదండి. మరి అలాగే కదా ఆమె నా బిడ్డ అంటే పట్టుకొచ్చేసింది సొలొమోను దగ్గరికి. అసలు ఇప్పుడు గొడవ కొత్త ఏంటి, రాత్రే బిడ్డను తీసుకుని పక్కలు వేసుకున్నప్పుడు నువ్వు అంతలా నిద్రపోతే ఎలాగా? కానీ మన ప్రభు కన్నులు కునుకడు, నిద్రపోడు, మనల్ని అబ్జర్వ్ చేసుకుంటానే ఉన్నాడు. ఎవడో మన జోలికి వస్తున్నాడో, మనల్ని ఏం చేద్దాం అనుకున్నాడో అన్నీ చూస్తున్నాడు. ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు నేను చూస్తున్నాను రబ్బాయి, నువ్వేం చేస్తావు చేయి, నువ్వు సరే నువ్వేం చేస్తావు చేయి అంటాడు. ఇప్పుడు మన జోలికి ఎవరన్నా వస్తే నువ్వేం చేస్తావు చేయని ఎందుకంటాడు తెలుసా? అసలు మీరెవ్వరు వీడి మీద కన్నేయక ముందే పిండముగా అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను చూశాను, నేను అప్పుడే చూశాను, అప్పుడే నేను ఒక ప్రమాణం చేసుకున్నాను ఈ బిడ్డతో, ఏమని? నీతో నేను ప్రేమ నిబంధన చేస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. తల్లి గర్భంలో పడినప్పుడే నేను నేను ప్రేమిస్తున్నానని చెప్పినోడు జోలికి రాకండి. తల్లి గర్భంలోనే నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు ఎవరికి చెప్పాడో ఆ వ్యక్తి జోలికి రావద్దు. ఎందుకు రావద్దంటే పిండముగా ఉన్నప్పుడు ఆయన కన్నులు చూసినాయి అంటే ఆయన మొత్తం సంవత్సరాది సంవత్సరాంత వరకు చూస్తూనే ఉంటాడు. తప్పు చేసినప్పుడు చూస్తాడు, చూడ్డా? తప్పు చేసినప్పుడు కూడా చూస్తాడు, ఖచ్చితంగా చూస్తాడు. మీరెందుకు చూస్తారు? నాశనం చేయడానికి చూస్తారు. ఆయన ఎందుకు చూస్తాడు? ఆయన ఎందుకు చూస్తాడు? మీరు అర్థం చేసుకోండి. ఆయన ఎందుకు చూస్తాడంటే ఆయన మేలు చేయడానికి చూస్తాడు, చేస్తాడు, ఆ మేలు ఖచ్చితంగా చేస్తాడు. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు నేను ఏం చేసినా దేవుడు కనపడదు అనుకోవద్దు. మనం చేసినవన్నీ దేవుని కనపడుతున్నాయి. మనం చేస్తున్న ఏ టు జెడ్ అన్నీ దేవుని కనపడుతున్నాయి. అయితే ఆయన కన్నులు మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈ కన్నులు పిండంగా ఉన్నప్పుడు చూసే కాబట్టి మేలు చేయడానికి చూస్తున్నాయి. కాబట్టి దేవుడు మనల్ని చూస్తున్నాడు కాబట్టి మనకు ఖచ్చితంగా మేలు జరిగింది. ఓకే, యాకోబు గురించి మీరెవరైనా చదవండి, యాకోబు ఏమైపోతాడు అనిపించింది. ఈ మాయ ఏమైపోతాడు అనిపించింది యాకోబు మాయ. కానీ దేవునికి స్తోత్రం, అసలు అబ్రహాము కానీ ఇస్సాకు కానీ లేని విషయాలన్నీ యాకోబులోనే ఉన్నాయి. కానీ దేవునికి స్తోత్రం, దేవుడు యాకోబుని ప్రేమించాడు. ఇంకెవడేం చేయగలుగుతాడు? ఇంకోటి చెప్పమంటారా? సంఖ్య ఇరవై మూడు ఇరవై మూడు మీరు చదువుకున్న తర్వాత నాకు దోషం కనపట్లేదు అన్నాడు. నీకు ఎలా కనపట్లేదు అని అడక్కు, కనపట్లేదు ఆయనకి. వంకరదానం కనపట్లేదు అన్నాడు. ఎలా కనపట్లేదు నువ్వు అడుగు, చెప్తాడు కావాలితే నీకు. కానీ ఆయన కనపట్లేదు. అందులో మంత్రం లేదు, అందులో శకునం లేదు. నేను ఇలా చెప్తాను, రోమాపత్రిక ఆరో అధ్యాయం యాకోబులో చూశాడు, రోమాపత్రిక ఏడో అధ్యాయం యాకోబులో చూశాడు. యాకోబు మంత్ర మంత్రజ్ఞుల దగ్గర ఎందుకు పోవాలా? ఎందుకంటే ఏదైనా దోషం ఉందని ఎవడని చెప్తే యాకోబు పోతాడు.
యాకోబుగా భ్రమపరిచే ఆత్మే పనే జరగట్లేదు. ఇప్పుడు మీరు వచ్చి నాకు చెప్పారు, బాబు నువ్వు దోషివి అన్నారు. అప్పుడు నేను ధర్మశాస్త్రాలు నీతిని వెతుకుతాను, కానీ నాకు ఆరే లేదు, మంత్రమే ఉంటుంది. ఏడో అధ్యాయం, ఏడో అధ్యాయం అంటే మంత్రం, ధర్మశాస్త్రం మంత్రమే లేదు. మంత్రం ఉంటే కదా నువ్వు నా మీదకి వస్తావు. అపవాది బలమేది? ధర్మశాస్త్రమే కదా, మంత్రమే కదా. మంత్రం ఉంటాడు మన మీదకి వస్తాడు, మంత్రమే లేదు. చెప్పండి ఏమంటారు మీరు? దుబాయ్ నుండి సిమ్ కార్డు అట్టుకొచ్చారు లేదా ఇక్కడికి? పనిచేసిద్దా? పనిచేయదు. వాట్సాప్ ఒకటే పనిచేసిద్ది. కొన్ని రోజుల తర్వాత అది కూడా ఆగిపోతే ఆగిపోవచ్చు. ఆగిపోద్దా? మరి అలాగే మనలో మంత్రం లేదంటే ఆడి సిమ్ కార్డు లేదు ఇక్కడ. ఆడికి మనం కవరేజ్ ఏరియాలో లేం. ఇంకోటి ఏంటంటే మేము దేవుని కవరేజ్ ఏరియాలో ఉన్నాం. ఆయన మమ్మల్ని చూస్తున్నాడు కాబట్టి ఎలుగుబంటి చూస్తుంటుండగా దాని పిల్లల జోలికి పోవద్దు, సింహం చూస్తుంటుండగా దాని పిల్లల జోలికి పోవద్దు. అంతకంటే ఉన్నతమైన ప్రణాళిక కలిగిన తండ్రి అయిన దేవుని యొక్క కన్నులు మన మీద ఉండగా ఎవడు మన జోలికి రాలేడు. అర్థమైందా? ఇది మీరు గమనించండి. ప్రభు మన కొరకే దీవించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. పిండముగా ఉన్నప్పుడే నేను నిన్ను చూశానన్నారు. గలతీ పత్రిక ఒకటి పదిహేనులో తల్లి గర్భమందు పడినప్పుడే పౌలుని మీరు చూశారు. యెరూషలేములో ఉన్న పెద్దలు అతన్ని ప్రభా బెదిరించాలని, అతని పట్ల భిన్నంగా ప్రవర్తించాలని ప్రయత్నించినప్పుడు తల్లి గర్భమందే నన్ను చూసిన ప్రభు యొక్క పిలుపుని నమ్మి వారి మధ్యలో ఆయన ధైర్యంగా నడిచినట్టు యేసుతో టీవీగాను పోదమా అనే అనుభవం మాకు దయచేయండి నాయన. ఏ అపవాదైతే మేము దేవదూతల మధ్యలోనికి పోకూడదని చూస్తున్నాడో ఆ అనుభవంలోకి మమ్మల్ని తీసుకురండి. ఎల్లప్పుడూ అనుభవంలో మేము ఉండు కృప దయచేయమని. అపవాదికిని వాని దూతలకు తీర్పు తీర్చినవాడా, ఎక్కడ కూడా మా ద్వారా వాడికి తీర్పు జరుగునుగాకని ప్రార్థిస్తూ యేసు ప్రభు నామంలో స్తోత్రించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
అందరికీ వందనాలండి. కూడిక ఇంతటితో ముగించబడింది. ప్రతి ఆదివారం సాయంత్రం ఆరున్నరకు జరిగే ఆరాధన కూడిక కొరకు, ప్రతి గురువారం రాత్రి ఎనిమిది గంటలకి జరిగే బైబిల్ స్టడీ కొరకు, ఈ రాజమండ్రిలో జరుగుతున్న ఈ పరిచర్య కొరకు మరి అనేక మంది పరిచర్యలో చేర్చబడలేక మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తూ, చేరువచ్చిన ప్రియులకు వందనాలు తెలియజేస్తూ ఈ కూడికను ముగింపు చేస్తున్నాం. అందరికీ ప్రియులు శ్రీని గారు కూడా.